Hello friends, welcome back to our channel. దేశీయ ఆయిల్ అవసరాల కోసం భారత్ ఇతర దేశాలపైనే అధికంగా ఆధారపడుతూ ఉంటుంది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద దిగుమతి వినియోగదారుగా ఉన్న భారత్ ఖజానాలోని విదేశీ మారకాన్ని పెద్ద మొత్తంలో దీనికే ఖర్చు చేయాల్సి వస్తుంది. తాజాగా ఈ బిల్లు దిగొచ్చింది. మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 16% తగ్గింది. అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గడం ఇందుకు కారణం. ఆ సమయంలో అంతర్జాతీయ సరఫరాలపై ఆధారపడడం మరింత పెరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 232.5 మిలియన్ టన్నుల క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుందని పెట్రోలియం మంత్రిత్వ శాఖకు చెందిన Petroleum Planning and Analysis Cell data చెబుతోంది. ఇలా దిగుమతి చేసుకున్న ముడి చమురునే పెట్రోల్, డీజిల్గా మార్చి దేశీయంగా వినియోగిస్తూ ఉంటారు. అంతకుముందు ఏడాది సైతం దాదాపు ఇంతే మొత్తంలో క్రూడ్ ఆయిల్ను భారత్ దిగుమతి చేసుకుంది. అయితే 2022-23 ఆర్థిక సంవత్సరంలో దిగుమతులకు గాను 157.5 బిలియన్ డాలర్లు చెల్లించిన భారత్ గత ఆర్థిక సంవత్సరంలో మాత్రం 132.4 బిలియన్ డాలర్లు మాత్రమే వెచ్చించింది. అదే సమయంలో ఇతర దేశాలపై ఆధారపడటం స్వల్పంగా పెరిగింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరం 87.4%గా ఉన్న ఈ మొత్తం గత ఆర్థిక సంవత్సరంలో 87.7 శాతానికి పెరిగింది. దేశీయంగా చమురు ఉత్పత్తి ఆ మేరకు తగ్గడమే. ఇక గత ఆర్థిక సంవత్సరంలో ఇతర పెట్రోలియం ఉత్పత్తులైన ఎల్పీజీ 48.1 మిలియన్ టన్నులు దిగుమతి చేసుకోగా అందుకు 23.4 బిలియన్ డాలర్లను భారత్ వెచ్చించింది. 30.91 బిలియన్ క్యూబిక్ మీటర్ల ఎల్ఎన్జీని దిగుమతి చేసుకుని 13.3 బిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. నికరంగా ఆయిల్, గ్యాస్ దిగుమతుల బిల్లు 121.6 బిలియన్ డాలర్లుగా లెక్క తేలింది. అంతకుముందు ఏడాది మొత్తం 144.2 బిలియన్ డాలర్లుగా ఉంది. దేశీయంగా క్రూడాయిల్ దిగుమతి తక్కువగా ఉన్నప్పటికీ అధిక రిఫైనరీ కెపాసిటీ కారణంగా డీజిల్ వంటి ఉత్పత్తులను ఎగుమతి చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.